Patriji గారు ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పారండి. నేను ఒక 4-5 ఏళ్ళ క్రితం అనుకుంటా, కొంచెం వెనకాల అయితే Patriji గారి దగ్గర నాళ్ళు ఉన్నాం కదా, అసలు నేను ఏం నేర్చుకున్నాను అని ఆలోచన వచ్చింది. సరే అని చెప్పి అప్పుడు రాయడం మొదలెట్టా. రాస్తూ ఉంటే ఎన్ని పాయింట్లు వచ్చిందో, ఒక 200 పైనే వచ్చినాయి పాయింట్లు. ఇంకా రాస్తే ఇంకా వచ్చినాయి అని నేను నేర్చుకున్నా. ఆశ్చర్యపోయాను. నేనేం పెద్ద బోధిస్తున్నట్టు ఉండడు, చెప్తున్నట్టు ఉండడు, కానీ ఈయన నుంచి ఇన్ని నేర్చుకున్నామా అని ఆయన నుంచి నేర్చుకున్నవి. మానవుడు ఏకాత్మ, జంతువులు సామూహిక ఆత్మలు. మానవ జన్మలో ప్రవేశించిన నెక్స్ట్ పాయింట్, ఏ ఆత్మ అయినా మానవ జన్మ పూర్తి చేసుకోవడానికి సుమారు 400 లేక 500 జన్మలు. ఈ పాయింటే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను గుర్తెట్టుకోండి. ఆత్మలు సగం పురుష జన్మలు, సగం స్త్రీ జన్మలు తీసుకుంటాయి. మానవ జన్మలో ప్రవేశించిన ఆత్మలు మరల మానవ జన్మే తీసుకుంటాయి. ఈ ప్రశ్న కూడా చాలామంది అడిగారు నన్ను చాలా చోట్ల. వాళ్ళ కింద జన్మలోకి వెళ్ళిపోతారా, జంతువులు అయిపోతారా, పక్షులు అయిపోతారా ఇలా అనుకునేవారు. చాలామందికి అభిప్రాయం ఉంది. కానీ పత్రిక క్లారిఫై చేసి, ఒక్కసారి మానవ జన్మలో ప్రవేశించాక మరలా మానవ జన్మే. ఎన్ని పాపాలు చేసినా మానవ జన్మలో కూడా నరకం అనిపించడానికి చాలా ఉన్నాయండి. ఒక కుష్టి రోగి ఎంత నరకం అనిపిస్తాడండి. చేతులు లేకుండా ఉన్నవాళ్ళు మనం చూస్తున్నాం యూట్యూబ్లో. కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఎలా బతుకుతారు ఏంటో కూడా అర్థం కాదు. ఎంత నరకమో ఎంత ఇబ్బందో ఒక్కసారి చూడండి. అంటే అంత అన్ని పాపాలు చేశారు, అంత నరకం అనిపిస్తున్నారు. జన్మ జన్మంతా అనుభవిస్తే కానీ పాఠం నేర్చుకోరు అలాంటి వాళ్ళు. మరలా మానవ జన్మే తీసుకుంటాయి. ఎక్కడో తప్పని పరిస్థితుల్లో తప్ప, అంటే ఘోరమైన పాపాలు చేసుకున్నవాడే జంతువుల జన్మలోకో కొంచెం వెనకపోతాడు.